150 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం.
ఈ 4.5 సంవత్సరాల్లో దెందులూరు నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి గారి పరిపాలన ఎలా ఉంది?
అభివృద్ధి శూన్యం. జనాలను దోచుకు తినే పాలన ఏదన్నా ఉందంటే వైసీపీ పాలనే. జనాలు నానా తిప్పలు పడి నానా సంకలు నాకి కష్టపడ్డ సొమ్మంతా జగనే తీసుకుపోతారు, వేరే ఎవరూ తీసుకుపోతారు. జగను, లోకల్ లీడర్లు అందరూ తీసుకుపోతున్నారు. ఈ కష్టపడ్డ సొమ్మంతా మొత్తం కలిసి జగన్ రెడ్డికే సరిపోతుంది డబ్బు అంతా. కష్టపడ్డ వాడికి కూడా ఉండలేదు, జగన్ పాలనలో నిద్ర ఉండలేదు. దరిద్ర పాలన మన రాష్ట్రాల మొత్తం మీద ఇండియాలో దరిద్ర పాలన ఏదన్నా ఉందంటే జగన్ పాలనే. అది ముమ్మాటికి నిజం. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరిచి 2024 ఎన్నికల్లో నారా chandrababunaidu గారిని ఎన్నుకుని పెద్ద ఆయనగా ఆయనకి ఇవ్వాల్సిన విలువిచ్చి మన దెందులూరు నియోజకవర్గంలో chinthamaneni ప్రభాకర్ గారిని ఎన్నుకుని ఉంటే జనాలు రోడ్ల మీద తిరగలుగుతారు. రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. రోడ్ల మీద తిరగలుగుతారు, ఊపిరి పీల్చుకోగలుగుతారు. 4 ఏళ్లు నోట్లోకి వెళ్తాయి.
ఇక్కడ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి?
ఈసారి అబ్బయ్య చౌదరి
chinthamaneni 50,000 మెజార్టీ.
ఏమవుది అబ్బయ్య చౌదరి?
chinthamaneni 50,000 మెజార్టీ. అబ్బయ్య చౌదరి ఏం చేశాడండి? మాటలు పెట్టా కానీ పని చేశాడా? మాటలే చెప్పాడు కానీ పని చేయలా. ఎంత చేయబడి తిరిగి వెళ్తాం, ఇటు తిరిగి వస్తాం. పని చేసిన నాయకుడు ఎవడంటే మన chinthamaneni అన్న, కొట్టిన ఆయన పెట్టిన ఆయన అని అందరూ జనం అందరూ చెప్పుకుంటున్నారు, ఊరందరూ దేశం అందరూ. అలాగే chinthamaneni ప్రభాకరరావు గారు 50,000 ఓట్ల మెజార్టీ గెలపోతే నేను అతకర్ నాయకుడు చెప్తున్నాను, ఒక బీసీ నాయకుడిగా గెలిపి అయిందే chinthamaneni ప్రభాకరరావు గారిదే. ఒకటే ఇంకో మాట కూడా చెప్తున్నానండి, నరకాసూర్యుడికి 11వ నెల మన దీపాల పండుగ చేసుకుంటాం, దీపాలు అవుట్లేస్తాం. అదే దీపాల పండుగ రోజున ఈ జగన్ చచ్చిపోయిన మన అందరూ మన ఏపీలో మన అందరూ పండుగ చేసుకుంటాం.
IT మినిస్టర్గా నిరుద్యోగులకు 6 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి సమర్థవంతమైన నాయకుడికి, 25,000 కిలోమీటర్లు రోడ్లు వేసినటువంటి ప్రజా సేవకుడికి, పల్లెల్లో మారుమూల ప్రాంతాల్లో సైతం ఎల్ఈడి బల్బులతో వెలుగులు నింపినటువంటి ప్రజా నాయకుడికి, కార్యకర్తలకు అండగా సంక్షేమ నిధిని ఏర్పాటు చేసినటువంటి నిస్వార్థ నాయకుడికి, 3132 కిలోమీటర్లు అలుపెరుగని పాదయాత్ర చేసిన యువగళం రథ సారథికి, ప్రజల కష్టాలు వింటూ కన్నీళ్లు తుడుస్తూ ప్రజలలో మమేకమవుతున్నటువంటి ప్రజా నాయకుడికి, మన లోకేష్ అన్నకి, మన లోకేష్ అన్నకి, మన లోకేష్ అన్నకి హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న.